Manapallemanapantalu ఛానల్కి స్వాగతం. Welcome to Manapalle మన పంటలు ఛానల్. ఈరోజు 24వ తారీఖు 10వ నెల 2025 సంవత్సరం శుక్రవారము. మదనపల్లి పూల మార్కెట్లో ధరలు అయితే తెలుసుకున్నాం. అందుకంటే ముందు నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. పైన అన్న పేరు అయితే కృష్ణ, శ్రీ వినాయక పూల మండి, మదనపల్లి, బెంగళూరు బస్ స్టాండు. మన ఛానల్ పేరు చెప్పి అయితే సంప్రదించండి, పూలు అయితే డిస్కౌంట్ ఇస్తారు. ఇంకా వర్షాలు అయితే పడుతున్నాయి కంటిన్యూగా. వర్షాలకి అయితే త్యాంపూలు అయితే వస్తున్నాయి మండీకి. ఇంకా రేట్లు ఏ విధంగా ఉన్నాయనేది వీడియోలోకి వెళ్దాం. అందుకంటే ముందు ఈ వీడియో చివరి దాకా చూసారంటే ఏ పూలు ఏం రేట్ అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. దయచేసి అయితే స్కిప్ చేయకండి, చివరి దాకా అయితే చూడండి. ఇంకా పూల ధరలు అయితే వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. ఇంకా బంతి పూలల్లో రెడ్ బంతి పూలు, ట్యామ్ పూలు 10 నుండి 20 రూపాయలు కిలో. ఎల్లో బంతి పూలు 10 నుండి 20 రూపాయలు కిలో. ఇంకా చామంతుల్లో వైట్ చామంతి కిలో 50 నుండి 80 రూపాయలు. పింక్ చామంతి 30 నుండి 50 రూపాయలు కిలో. ఎల్లో చామంతి 40 నుండి 70 రూపాయలు కిలో. చాక్లెట్ చామంతి 30 నుండి 50 రూపాయలు కిలో. ఇంకా రోజాలలో ఆర్కెస్వి రోజా కిలో 100 నుండి 120 రూపాయలు. మిరబుల్ రోజా, చిట్టి రోజాలు 80 నుండి 100 రూపాయలు. కలర్ రోజా, పెద్ద రోజాలు కిలో 150 రూపాయలు. సెంట్ రోజా కిలో 100 రూపాయలు. మ్యాంగో రోజా కిలో 120 రూపాయలు. ఆరెంజ్ రోజా కిలో 120 రూపాయలు. ఇంకా పూలల్లో లిల్లీ పూలు కిలో 80 రూపాయలు. కాగడాలు కిలో 600. సన్నజాజులు కిలో 800. డేరా పూలు కిలో 120 రూపాయలు. నందివర్ధనం కిలో 250 నుండి 300 రూపాయలు. పన్నీరాకు కిలో 80 రూపాయలు. రుద్రాక్ష అయితే ఈరోజు 80 రూపాయలు కిలో. ఇది మదనపల్లి పూల మార్కెట్లో ఈరోజు ధరలు.